హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అపార్థాలు-దూరాలు అనే టాపిక్ గురించి మాట్లాడుకుందామా? అసలు మనుషుల మధ్య అపార్థాలు ఎందుకు వస్తాయి? ఒక్కోసారి మనం మాట్లాడిన మాటలు ఎదుటివారికి కఠినంగా అనిపించవచ్చు. లేదా మన ఉద్దేశం మంచిదే అయినా మన టోన్, ఎక్స్ప్రెషన్స్ వల్ల వాళ్ళు హర్ట్ అవ్వవచ్చు. దాంతో మనను వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటారు. అదే మిస్అండర్స్టాండింగ్కు దారితీస్తుంది. ఒక చిన్న అపార్థం పెద్ద దూరానికి కారణమవుతుంది. అపార్థాలు రావటానికి కొన్ని కారణాలున్నాయి. ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్, వ్యక్తుల మధ్య సరైన కమ్యూనికేషన్ లేకపోవడం, ఒకరు మాట్లాడకపోవడం లేదా తమ భావాలను స్పష్టంగా చెప్పకపోవడం వల్ల అపార్థం వస్తుంది, దూరం పెరుగుతుంది. నెక్స్ట్, మనం ఊహించినది నిజం అనుకోవడం. ఇదే అపార్థాలకు మూలం. నిజం తెలుసుకునే ప్రయత్నం చేయకుండా మనం మన ఆలోచనతోనే తీర్పు ఇస్తాం. నెక్స్ట్ రీజన్, ఈగో మరియు సెల్ఫ్ రెస్పెక్ట్. చాలామంది నేనే ఎందుకు ముందుగా మాట్లాడాలి అనే భావనతో దూరం అవుతారు. ఇది చిన్న తప్పును పెద్ద సమస్యగా మార్చేస్తుంది. తర్వాతి కారణం పాస్ట్ ఎక్స్పీరియన్సెస్. గతంలో జరిగిన అనుభవాల వల్ల ప్రతిదీ అదే కోణంలో చూస్తాం. అంతకుముందు ఎవరో మనల్ని బాధ పెట్టారు కాబట్టి ఇప్పుడు అందరినీ అలానే చూస్తాం. పాత గాయం కొత్త బంధాన్ని చెడగొడుతుంది. నెక్స్ట్ రీజన్, టైం లేకపోవడం లేదా ఇగ్నోరింగ్. ఎవరైనా స్పందించకపోతే మనం అది ఇగ్నోర్ చేస్తున్నట్టు భావిస్తాం. కానీ వాస్తవానికి వారికి టైం ఉండకపోవచ్చు. తర్వాతి కారణం థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్. ఇతరుల మాటలు, gossips వలన మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి ఇద్దరు వ్యక్తుల మధ్య తప్పుడు అభిప్రాయం ఏర్పడి దూరం ఏర్పడుతుంది. నెక్స్ట్, సరిగా వినకపోవడం. ఎవరైనా మాట్లాడుతుంటే మనం సరిగా విని అర్థం చేసుకోకుండా వెంటనే స్పందిస్తే అపార్థం వస్తుంది. వీటన్నిటికీ ఒకే మూల కారణం, వ్యక్తుల మధ్య స్పష్టమైన సంభాషణ లేకపోవడం. మాటలతో వచ్చే మిస్అండర్స్టాండింగ్ మాటలతోనే పోతుంది. అపార్థం ఏ కారణం వల్ల వచ్చినా మనసులో ఉంచుకుని దూరం కాకుండా ఒక్కసారి మాట్లాడి చూడండి. బంధం మళ్ళీ చిగురిస్తుంది. కొన్ని మాటలు మనసులను గాయపరుస్తాయి. మౌనం దూరం పెంచుతుంది. మాటలు జాగ్రత్తగా వాడాలి. ఎందుకంటే ఒక కఠినమైన మాట కూడా ఒక మంచి బంధాన్ని మసకబార్చేస్తుంది. చిన్న మౌనం అపార్థాలను పెంచుతుంది. మాట్లాడితే మనసులు దగ్గరవుతాయి. Thanks for watching.